హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే అక్టోబర్ 2025 OTT release movies గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. ఈ ఆల్రెడీ థియేటర్లో చాలా చాలా మంచి టాక్ అయితే తెచ్చుకున్నాయి, సూపర్ హిట్గా అయితే రన్ అయ్యాయి. బట్ ఆ మూవీస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఫస్ట్ మూవీ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇది Mirai. తేజ సజ్జా గారు అలాగే మంచు మనోజ్ గారు నటించిన ఈ సినిమా ఎంటర్టైనర్గా ప్లస్ అలాగే యాక్షన్గా చాలా అంటే చాలా బాగా మంచి టాక్ అయితే తెచ్చుకుంది. థియేటర్ వద్ద ఇదైతే మంచి సూపర్ హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. ఈ థియేటర్లో కూడా మంచి పర్ఫామ్ అయితే చేసింది గైస్. అలాగే ఇది ఏ OTT ప్లాట్ఫామ్లో అయితే వస్తుందనే దాని గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి అక్టోబర్ 10 అంటే రేపు వచ్చేసి ఇది జియో హాట్స్టార్లో అయితే స్ట్రీమింగ్ అయితే రాబోతుంది గైస్. అలాగే మనం నెక్స్ట్ మూవీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది వచ్చేసి Kishkindhapuri గైస్. ఇది థియేటర్ వద్ద మంచి హర్రర్ మూవీగా అయితే టాక్ తెచ్చుకుంది గైస్. ఎందుకంటే ఇది హర్రర్, అలాగే ఇందులో బెల్లంకొండ శ్రీనివాస్ అలాగే అనుపమ గారు నటించారు జంటగా. ఈ మూవీలో మంచి హర్రర్ అయితే ఉంటుంది. అలాగే మీలో చాలామంది హర్రర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అయితే చెప్పొచ్చు గైస్. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మూవీ. అలాగే థియేటర్ వద్ద కూడా మంచి టాక్ అయితే తెచ్చుకున్న మూవీ అయితే గైస్ ఇది. అలాగే మీకు ఇది ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందంటే చెప్తా అంటే అక్టోబర్ 17న ఇది వచ్చేసి ZEE5లో అయితే స్ట్రీమింగ్ అయితే రాబోతుంది గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇలాంటి మరెన్నో OTT updates అలాగే ఇంకా ముందు ముందు రాబోయే OTT upcoming movies గురించి కూడా నేను త్వరలోనే మీకైతే చెప్తా గైస్. అలాగే మీలో చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు గైస్. లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన చెప్పిన రెండు మూవీస్లలో మీకు ఏ మూవీ అంటే ఇష్టమో, అలాగే ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో OTT కోసం, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అందరికీ జై హింద్.